హాయ్ ఫ్రెండ్స్, రైతుగా ఒక మాట. ఒకప్పుడు వంద బస్తాలు బుడ్డలు పండించిన రైతు ఇప్పుడు ఊరూరా తిరిగి పల్లీలు అమ్ముకొని డైలీ ఆరు వందలు కూలి పుట్టించుకుంటున్నాడు. ఆరు కాలం కష్టపడ్డ రైతు ఏమో ఏటీఎంల దగ్గర, బ్యాంకుల దగ్గర వాచ్మెన్గా ఉంటూ నాలుగు వందలు కూలి పుట్టించుకుంటున్నాడు. అధిక దిగుబడి పంట పండినప్పుడు తన ఇంటి సాకులలో కానీ మంగళల్లో కానీ ధాన్యానికి వస్తే గంపడి నిండా ధాన్యాన్ని దానం చేసే రైతన్న ఈరోజు తన ఇంట్లోనే ధాన్యం లేక పక్కూర్లకు వలసపోతున్నారు బతకడానికి. దీనంతటికీ కారణం వచ్చేసి నకిలీ విత్తనాలు, నకిలీ మందులు, నకిలీ స్ప్రే మందులు. ఇవి అన్నీ వాడిన తర్వాత కూడా ఎంతో కొంత పంట పండితే ఆ పంటకు గిట్టుబాటు ధర లేక, తనకున్న అప్పులు తీర్చుకోలేక ఇలా వలస ఒకరు పోతే, ఒకరు ఏటీఎంల దగ్గర కావలి ఉంటే మరొకరు పల్లీలు అమ్ముకుంటున్నారు. ఇలా రైతులకు ఇంత పరిస్థితి రావడానికి గల కారణం ప్రభుత్వాన్ని అనాలో లేక ఈ సమాజంలో బతుకుతున్న మనుషులను అనాలో అర్థం కాదు ఫ్రెండ్స్. రైతులకు వచ్చేసి మోసం చేయడం రాదు కాబట్టే ఇంత చులకనగా రైతులను చూస్తున్నారని నా అభిప్రాయం. ఇది నిజమో కాదో ఓసారి మీరు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్.